Hello Indian foodie lovers, ఈ వేసవి కాలం స్పెషల్ ఇంట్లోనే ఈజీగా Papaya ice cream ను ప్రిపేర్ చేసుకోండి. అంతేకాదు, ఈ స్పెషల్ ఐస్ క్రీమ్ ను పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటారు. పైగా వీటి తయారీకి ఉపయోగించే పదార్థాల్లోని పోషకాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మరి లేట్ చేయకుండా ఈ ఐస్ క్రీమ్ కు కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. Let's start. తాజాగా పప్పాయను తీసుకోండి. శుభ్రంగా కడిగి పైన ఉన్న తోలును పీలర్ సహాయంతో తీసేయండి. మధ్య నుండి రెండు భాగాలుగా చేసి గింజలను స్పూన్ తో తీసేయండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ లోనికి తీసుకోండి. అందులోనికి కట్ చేసుకున్న పప్పాయ ముక్కలను తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు షుగర్ తీసుకోండి. సుమారుగా ఎయిటీ గ్రామ్స్ ఉంటుంది. షుగర్ ఎక్కువగా తీసుకునేవారు నైన్టీ టు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవచ్చు. అందులోనికి ఐదారు ఐస్ క్యూబ్స్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోనికి హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పోసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి హై స్పీడ్ మీద స్మూత్ గా Blend చేసుకోండి. మూత తీసి చూడండి, ఇంత థిక్నెస్ తో ఉండాలి. ఇప్పుడు ఐస్ క్రీమ్ మౌల్ లో నిండుగా నింపుకోండి. ఈ మౌల్స్ నేను ఆన్లైన్ లో పర్చేస్ చేశాను. చూడండి, ఇలా క్యాప్ పెట్టి స్పూన్ ను ఇన్సెట్ చేసి కవర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న అన్నిటిని ఫ్రిడ్జ్ లో హై కూలింగ్ లో సుమారుగా ఎనిమిది గంటల పాటు ఉంచాలి. వీలైతే రాత్రంతా ఉంచినా సరిపోతుంది. ఆ మరుసటి రోజు వాటిని డిమోల్డ్ చేసి కూల్ కూల్ గా తింటే అదిరిపోతుంది. చూశారుగా, నచ్చితే మీరు ఓసారి ట్రై చేయండి. పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్ కి మీరు మీ ఇంట్లో ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.